ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సంవత్సరానికి ఒక్కసారి జరిగేటువంటి శ్రీవారిక వార్షిక బ్రహ్మోత్సవాలు రేపు సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ సందర్భంగా తిరుమల కొండపైన శ్రీవారికి, శ్రీవారి భక్తులు కూడా సేవ చేసుకోవాలి అనుకునేటువంటి శ్రీవారి భక్తులకి శ్రీవారి సేవ అన్నది రేపు జూలై నెల ఇరవై తొమ్మిదో తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా మీరు సెవెన్ డేస్ వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకమణి సేవ, సీనియర్ సేవకు అనేటువంటి ఆప్షన్స్ ఉంటాయి. కాబట్టి ఇది గ్రూప్గా వెళ్తే గ్రూప్గాను, సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇలా వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు ఉండాలండి. ఈ బ్రహ్మోత్సవాల టైంలో మనకి తిరుమల కొండపైన శ్రీవారికి సేవ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని మర్చిపోకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.